శ్రీ గురుభ్యో నమః. గురుకృపాహి కేవలం. ybrant bhakti ప్రేక్షకులకి dharma sandehalu శీర్షికకు స్వాగతం. గర్భిణీ స్త్రీలు పూజ చెయ్యవచ్చా? ఇది ఈనాటి ధర్మ సందేహం. జాగ్రత్తగా గమనిస్తే అసలు మనం పూజ ఎందుకు చేస్తాము? మనస్సును ఆహ్లాదపరిచేటువంటి, మనస్సుకు సంతోషాన్ని కలిగించేటువంటి ఒక జీవన విధానము పూజ. అందుకే చూడండి, దైవాన్ని మనం ఎప్పుడైతే కొలుస్తామో దైవం యొక్క చిత్రము, ఆ ఆకారం ఎలా ఉంటుంది? మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఒక రకమైనటువంటి తేజస్సును అందిస్తూ కళాత్మకంగా ఉంటుంది. మనకి కొన్ని కొన్ని ఫోటోలు చూస్తాం, రక్తం ఓడుతూ ఉంటాయి, పనికిరాని ఫోటోలన్నీ మనం మార్కెట్లో చూస్తూ ఉంటాం. మనం సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం ఏమిటి అంటే, కొంతమంది ఈ మత మార్పిడులు చేసేటువంటి వాళ్ళు ఎవరెవరివో ఫోటోలు ఆ వేలాడుతూ ఉంటాయి, రక్తాలు ఓడుతూ ఉంటాయి. సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి దైవము కూడా తన యొక్క సమర్థతని తానే చాటుకున్నటువంటి నేపథ్యం మనకు కనపడుతుంది. తానే తనను రక్షించుకోలేని వాడు ఇంకొకరిని ఏం రక్షిస్తాడు? ఆలోచించండి. తన సమర్థతని తాను నిరూపించుకోలేనటువంటి వాడు, ఒక రాజు తాను పరాక్రమవంతుడు కానప్పుడు ప్రజలను ఎలా సంరక్షిస్తాడు? ఒకళ్ళ ఎడల ద్వేషమో లేకపోతే ఒకళ్ళ ఎడల కోపమో మనకి లేదు. కానీ సనాతన ధర్మము, ఈ ధర్మములో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అంటే, నిన్ను నీ ఉనికిని నీకు చూపెడుతూ నీ సమర్థతను నీకు చాటి చెప్పేటువంటి ప్రతి స్వరూపము దైవంగా కొలవబడుతోంది. తాను ఆచరించి, తాను అనుభవించి, తాను చూపించినటువంటి మార్గాన్ని భక్తుడు ఎంచుకుంటాడు. ఇది ఒక నేపథ్యం. ఇక గర్భిణీ స్త్రీలు మరి పూజ చేయొచ్చా? ఒకసారి మనం భాగవతం చదివితే ప్రహ్లాదుడు తన తల్లి కడుపులో ఉన్నప్పుడు నారదుడు ఇచ్చినటువంటి మంత్రోపదేశము ద్వారానే కదా నారాయణ తత్వాన్ని ప్రహ్లాదుడు అర్థం చేసుకున్నాడు. మహాభారతంలో అభిమన్యుడు తన తల్లి గర్భంలో ఉండగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి పద్మవ్యూహ రచనా పటిమని సొంతం చేసుకున్నది ఎక్కడ? గర్భములోనే కదా. అంటే ఆ సమయంలో మనం చేసేటువంటి కొన్ని చర్యలకు ఆ సకారాత్మక శక్తి, అంటే పాజిటివ్ ఎనర్జీ ఆ బిడ్డని తల్లిని కూడా ఆరోగ్యవంతంగా ఉంచుతుంది అన్నటువంటిది శాస్త్ర నిరూపితమైనటువంటి ఆధారం. అందుకే మన పూర్వీకులు ఏం చెప్పారు? ఆ గర్భస్థ సమయంలో భయానికి లోనయ్యేటువంటి ఏ సన్నివేశాన్ని చదవడం కానీ చూడటం కానీ చెయ్యకుండా, నిర్మలముగా ఏ విధమైనటువంటి ఆర్గ్యుమెంట్స్కి వెళ్లకుండా ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని మనకు అందించారు మనకి. ఇది సనాతన ధర్మానికి మాత్రమే సొంతం.
అలాంటి నేపథ్యంలో ఒక గర్భిణీ స్త్రీ తాను చేసేటువంటి పూజలు తన యొక్క మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగిస్తూ లోపల ఉండేటువంటి బిడ్డకి ప్రాణశక్తిని పెంచుతూ ఇద్దరూ ఆరోగ్యంగా ఉండేందుకు దోహదపడుతుంది. ఇక ఎలాంటి పూజలు చెయ్యాలి అంటే, ఒక గర్భిణీ స్త్రీ నెలలు పెరుగుతున్న కొద్దీ నేల మీద కూర్చోవడం కష్టం అవుతుంది కదా. కొండలు ఎక్కేటప్పుడు వాళ్ళ మానసిక పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంటుంది. అలాంటివి కూడదు అని మనకి శాస్త్రం చెప్పింది. అంటే కొబ్బరికాయలు కొట్టడం లాంటివి, గంటల గంటల తరబడి నేల మీద కూర్చోవడం లాంటివి చెయ్యకుండా లఘువుగా తను చేసుకోగలిగినటువంటి లఘు పూజ చేసుకుంటూ, కొండలు వంటివి ఎక్కకుండా, కొబ్బరికాయలు వంటివి కొట్టకుండా జాగ్రత్త పడుతూ చక్కగా ఆహ్లాదంగా మనస్సును నిర్మలంగా ఉంచుకుని ఈ పూజలు ఎన్నైనా మనం చేసుకోవచ్చు. అందులో ఎట్టి దోషము లేదు. స్వస్తి.